నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెద్దిపాలెం గ్రామంలో గత 45 సంవత్సరాల నుండి ధూపదీప నైవేద్యాలు అందుకుంటున్నటువంటి అమ్మవారు శ్రీ కనకదుర్గ అమ్మవారు. అక్కడ ఉన్న మరిన్ని విషయాలను మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ అందిస్తారు.
మీ పేరేంటి?
వరలక్ష్మి అమ్మ.
వరలక్ష్మి గారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గం పెద్దిపాలెం గ్రామంలో ఇంచుమించు ఎప్పటి నుంచో కూడా ఈ యొక్క అమ్మవారిని కొలుస్తూ ఈ అమ్మవారి దీక్షలోనే ఉంటూ ఎంతో మంది కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే ఇక్కడ అమ్మవారు వెలసారని చెప్పి అంటున్నారు. అంటే ఈ అమ్మవారు ఎప్పుడు వెలసారు, ఈ అమ్మవారి పూర్తి పేరేంటి, ఎప్పుడు స్థాపించారు, ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
గత 45 సంవత్సరాల కాంచి మా అత్తయ్య గారు కొలిసేవారండి. మా అత్తయ్య వారి గారి మీద అమ్మవారు వచ్చేవారండి. అత్తయ్య గారి స్థానం నుంచి నా మీదకి వచ్చారండి అమ్మవారు. వచ్చి మేము ఎన్నో అష్ట కష్టాలు పడ్డాము. పడిన తర్వాత అమ్మవారు మాకేమీ లేని స్థితిలో అమ్మవారు నన్ను ఇక్కడ గుడి కట్టమంది. నేను గుడి కట్టినాక నేను ఎవరిదమ్మా అని అడిగాను. అడిగితే నీకెందుకు చెల్లి, నా మాట నేను సాటింపు వేసుకుంటాను, నువ్వు అలా నిలబడు అన్నదండి. కుటుంబాన్ని వదిలేసుకుని అమ్మ కోసం వచ్చానండి. నా కుటుంబం అంతా నేను తీసుకొస్తానందండి అమ్మ. అమ్మ నేను ఒకదాన్ని నడుతున్నాను, నా కుటుంబాన్ని నాకు తీసుకురా అని అడిగానండి. నీ కుటుంబాన్ని నీకు తీసుకొస్తాను, చక్కగా తీసుకొస్తానందండి అమ్మ. 3 రోజులు నాకు కళ్ళు కనిపించలేదమ్మ, కళ్ళు ఆసిపోయినాయి, కంటి చూపు లేదు, అమ్మే చేసింది. కానీ అమ్మవారు నేను పూజ గదిలో ఉండగా మా చిన్న కుమార్తె, మా చిన్నమ్మాయి అమ్మవారిని దూషించింది. దూషించిన టైంలో మా అమ్మ పెట్టినవి అన్ని తినేస్తున్నావు నువ్వు, మా అమ్మ వాళ్ళకి ఏమీ చేయలేదు నువ్వు, నువ్వు దుర్గమ్మ నీకు ఉంటే రా అని పిలిచింది మా చిన్న పాప. నా కూతుళ్ళు ఇద్దరు అట్లు తద్దు నోము నోచుకొని నాకు వచ్చారు. నా కూతుళ్ళు ముగ్గురు వస్తే పార్వతి, సరస్వతి, లక్ష్మీనండి. లక్ష్మి అయితే అప్పుడు ఆ పిల్లలు అన్నారు, నా మయం కూతురు ఒక 20,000 రూపాయలు దాచుకుందండి. ఇక్కడ పెద్ద గొయ్యి ఉండేది. గొయ్యి ఉంటే అమ్మవారు నేను ఇక్కడ నిలిచాను, నా చెల్లాళ్ళు లక్ష్మీ పార్వతులు నేను వాళ్ళతో చేయించుకుంటాను, పలానా టయానికి శంకుస్థాపన, పలానా టయానికి విగ్రహం, పలానా టయానికి ఫోటో, నవంబర్ 6వ తారీఖుని నేను ప్రతిష్ఠ అవుతాను అని అమ్మవారు చెప్పారండి. మన ఆగస్టు 11వ తారీఖున విగ్రహంగా వచ్చారండి. అప్పటి నుంచి కూడా అమ్మవారు జాతర జరుపుతున్నాండి. ఇది మూడోది బోనం జరిపించాను నాన్న. ఇది నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం, ఇదంతా నా కుటుంబం, నా పిల్లలు వీళ్ళందరూ అమ్మా నా కుటుంబం నాకు తోడుగా ఉన్నారు.
అలాగే మనం చూసుకోవచ్చు, ఇంచుమించు ఈ యొక్క బోనాల కార్యక్రమానికి సుమారు ఎంతమంది వస్తారు, వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటారు?
300 జనము వస్తారండి. 3000 జనానికి సంతర్పణ చేస్తారు.
300 జనం కూడా బోనం ఎత్తుకుంటారండి. 3000 జనాలు భోజనం వస్తారండి.
కూడా
300 జనం బోనం ఎత్తుకుంటారండి. 3000 జనాలకి సంతర్పణ జరిపిస్తాను.
అంటే వచ్చిన బోనాలు ఎత్తుకొచ్చిన ఆడపడుచులు అందరికీ కూడా భోజనాలు ఏర్పాట్లు, అంటే బోనాలు ఎత్తుకున్న వాళ్ళకైనా లేకపోతే
అందరికీనండి, అందరికీనండి.
అంటే సుమారు ఎంతమంది ఈ యొక్క
అంటే 3000 జనం అండి.
3000 మంది జనం.
3000 మంది జనం.
3000 జనానికి కూడా ఇక్కడ అందుబాటులో అన్న సంతర్పణ కార్యక్రమం ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా స్టార్ట్ అవుతుంది.
అవునండి.
ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉంటుందమ్మా ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం?
4 వరకు ఉంటుందండి. 4 వరకు ఉంటుందండి.
4 వరకు ఉంటుంది.
నాలుగు వస్తారు నాగా.
కూడా ఈ ప్రహారీ నిమిత్తం మరి రాజుగారు కూడా సిమెంటు, ఇసుక వాటికి మరి ప్రహారీ నిర్మాణం జరిగింది.
ఇదండి సిమెంట్ దోస కొన్నామండి.
మరి ఇలా అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ ప్రాంగణంలో జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇలా ఇలా వెనక్కి నేను. జై జై.
కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఎన్ఎస్టీవీ అండి, సెల్ ఫోన్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్ఎస్టీవీకి సంప్రదింపులు కోరుకున్నట్టు ప్రార్థిస్తున్నామండి. జయ భవాని. జనండి ఎన్ఎస్టీవీ వారు, ఎన్ఎస్టీవీ వారండి. ఈవేళ మన తూర్పు గోదావరి జిల్లాలో ప్రత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు గ్రామంలో ఈవేళ ఎన్ఎస్టీవీ వారు కూడా వచ్చారండి మనకి.